ఒకనాడు పరమానందయ్య గారికి రోజుకో ఊరు తిరగడం వలన ఒళ్ళంతా బాగా నొప్పులు వచ్చాయి. అప్పుడు తన శిష్యులను పిలిచి తనకు శరీరమంతా నొప్పులుగా ఉన్నాయి, ఒళ్ళు పట్టండి అని శిష్యులకు చెప్పారు. గురువుగారు చెప్పిందే ఆలస్యంగా శిష్యులు వంతలు వేసుకొని ఒక్కొక్క అవయవం పట్టనారంభించారు. అలా శిష్యులు ఒళ్ళు పడుతుంటే గురువుగారికి మంచి నిద్ర పట్టేసింది. ఇంతలో కాలు పట్టే వారి మధ్య తగువు వచ్చింది. నీ కాలు మంచిది కాదంటే నీ కాలు మంచిది కాదు అని తగువు పడసాగారు. వారి తగువు పెద్దదై కాలు నరికేయడానికి సిద్ధపడ్డారు. ఆ గొడవకి గురువుగారికి మెలకువ వచ్చింది. శిష్యులు తన కాలు నరకటానికి సిద్ధపడుతున్నారని గ్రహించి, ఓరి వెదవల్లారా, మీరు మీరు తగువపడి నా కాలు నరుకుతారట్రా, మీకేం పోయే కాలం వచ్చిందిరా అని పైకి లేవబోయారు. మిగిలిన శిష్యులు ఆయన్ని లేవనీయకుండా గట్టిగా నొక్కిపట్టి, గురువుగారు, ఈ విధవలే విధవలు ఎప్పుడూ ఇంతే, వాళ్ళ గొడవ మీరు పట్టించుకోకండి, వాళ్ళ కాళ్ళను వాళ్ళేం చేసుకుంటే మీకెందుకు అని అన్నారు. వారి వాలకం చూసి గురువుగారికి బేజారయ్యింది. సుందరి, ఒకసారి ఇలా రా అని భార్యను గట్టిగా కేకవేసి పిలిచారు. వంటగదిలో ఉన్న సుందరమ్మ గారు త్రొల్లిపడి గబగబా వచ్చింది. శిష్యులు చేస్తున్న పనిని చూసింది. అంతే, ఉగ్రురాలైపోయింది ఆమె. అక్కడే ఉన్న కర్రను అందుకొని శిష్యులందర్నీ గొడ్డును బాదినట్టు బాదింది. వారిని ఇంట్లో నుండి బయటకు తరిమి ఆ రోజంతా తిండి పెట్టకుండా మార్చింది. తరువాత గురువుగారు జాలిపడి వారిని లోనికి తీసుకొని వచ్చారు. ఇంతటితో కథ సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి.